దీనిపై మరింత సమాచారం మా దూరదర్శన్ ప్రతినిధి చంద్ర శేఖర్ అందిస్తారు. చంద్ర శేఖర్, చెప్పండి, గణేష్ నిమజ్జనం కోసం ప్రభుత్వం ఎలాంటి ఏర్పాట్లు చేస్తుంది?
గ్రేటర్ పరిధిలో గణేష్ నిమజ్జనానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ప్రధానంగా నాలుగు శాఖలు హైడ్రా, జిహెచ్ఎంసీ, జలమండలి, పోలీస్ శాఖ, ఈ నాలుగు శాఖలు సమన్వయంగా పనిచేస్తూ నిమజ్జనాన్ని ప్రశాంతంగా జరపాలని నిర్ణయించుకుంది నిర్ణయించుకున్నాయి. అదేవిధంగా దాదాపు Hyderabad తో పాటు శివారు ప్రాంతాల్లో మొత్తం దాదాపు యాభై వేలకు పైగా విగ్రహాన్ని నిమజ్జనం చేసే అవకాశం ఉంది. ఇందుకోసం హుస్సేన్ సాగర్ తో పాటు Hyderabad చుట్టుపక్కల ఇరవై ప్రధాన చెరువుల్ని కూడా ఇప్పటికే సిద్ధం చేశారు. ఇందుకు సంబంధించినటువంటి ట్రైన్లను కూడా సిద్ధం చేశారు. అదేవిధంగా దాదాపు డెబ్బై నాలుగు కృత్రిమ చెరువులు ఏవైతే జిహెచ్ఎంసీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తారో వాటిల్లో కూడా నిమజ్జనం జరిగింది. ప్రధానంగా బాలాపూర్ గణపతి మెయిన్ శోభాయాత్రతో ఈ ఉత్సవాలు ప్రారంభమవుతాయి. బాలాపూర్ గణపతి శోభాయాత్ర ఎక్కడి నుంచి బాలాపూర్ నుంచి మొదలై హుస్సేన్ సాగర్ వరకు రానుంది. దీంతో దారిపురం ఉన్నటువంటి అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తారు. అదేవిధంగా ఈ బాలాపూర్, అదేవిధంగా చాంద్రాయణగుట్ట, ఫలక్నుమా, చార్మినార్ల మీదుగా మొజంజాహి మార్కెట్ రానుంది. మొజంజాహి మార్కెట్ నేరుగా బషీర్బాగ్ ట్యాంక్ బండ్కు చేరనుంది. అయితే ఈసారి గణేష్ నిమజ్జనానికి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి అమిత్ షా హాజరవనున్నట్టు మాకు సమాచారం ఉంది. ఆయన మొజంజాహి మార్కెట్ లో ఈ గణేష్ విగ్రహాలకు స్వాగతం పలికే అవకాశం ఉంది తెలుస్తుంది. జిహెచ్ఎంసీ ప్రధానంగా జిహెచ్ఎంసీ ఏం చేస్తుందనేది ఈ నిమజ్జనం సందర్భంగా ఏర్పడినటువంటి గార్బేజ్ సమస్య పెరిగించేందుకు దాదాపు పదిహేను వేల మంది సిబ్బందిని, శానిటేషన్ సిబ్బందిని నియమించింది చందన.
ఓకే, Hyderabad లో ట్రాఫిక్ ఆంక్షలు ఎలా ఉన్నాయి?
చందన, ప్రధానంగా నిమజ్జనం నిమజ్జనం సందర్భంగా పోలీసులు దాదాపు శని ఆదివారాల్లో ట్రాఫిక్ ఆంక్షల్ని పెట్టారు. అదేవిధంగా ఏదైతే ట్యాంక్ బండ్ కానివ్వండి, అదేవిధంగా మొజంజాహి మార్కెట్, చార్మినార్, చాంద్రాయణగుట్ట ఈ ప్రాంతాల్లోకి అసలు రావద్దని చెప్పి చెప్పేస్తున్నారు. ప్రత్యామ్నాయ మార్గాలు అంటే చూసుకోవాలని చెప్పేసి వాహనదారులకి చెప్తున్నారు. అయితే మెయిన్ ట్యాంక్ బండ్ నుంచి సికింద్రాబాద్ కనెక్టివిటీ కట్ అవుతుంది కాబట్టి ప్రత్యామ్నాయ మార్గాలు ఎంచుకోవాలని చెప్పేసి పోలీసులు ఇప్పటికే చెప్పారు. చందన.